హాయ్ అండి, welcome to my channel. బియ్యపిండితో పాపడాలని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈజీగా పెట్టేసుకోవచ్చు, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకోవాలి, నాలుగైదు పచ్చిమిర్చిలు తీసుకోవాలి. ఇప్పుడు పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముక్కలు చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గ్లాసు బియ్యం పిండిని వేసుకోవాలి. వేసుకొని రెండు గ్లాసుల అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని పోసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక పెద్దది ఏదైనా గిన్నె పెట్టేసుకోవాలి. ఏడు గ్లాసుల వాటర్ని పోసుకోవాలి గిన్నెలో. ఇలా ఏడు గ్లాసులు తీసుకోవాలి. ఇందాక పిండిలో రెండు గ్లాసులు, ఇప్పుడు ఏడు గ్లాసులు, మొత్తం తొమ్మిది గ్లాసుల వాటర్ని కలుపుకోవాలి ఈ అప్పడాలకు. ఇప్పుడు ఈ నీళ్ళు మలు మరుగుతూ ఉన్నప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకున్న సగ్గు బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఇందాక బియ్యం పిండిని కలుపుకున్నాం కదా, అది పోసుకుంటూ కలుపుకోవాలి ఉండలు లేకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని ఉడికించుకోవాలి. పిండి బాగా ఉడికించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టును కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలో అల్లం, జీలకర్రని కూడా వేసుకోవచ్చు. నేను అందులో వేయకుండా ఇలా సపరేట్గా ఉడికిన తర్వాత, పిండి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోవాలి. ఇలా జీలకర్రని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇలా బాగా పిండిని ఉడికించుకోవాలి మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి చల్లారిన తర్వాత ఇలా ఎండలో కవర్ వేసుకొని కవర్ పైన ఈ అప్పడాలను వేసుకోవాలి. రెండు రోజులు బాగా ఎండనివ్వాలి. ఇలా ఎండితే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తాను, చూడండి. వీడియోనైతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత కొంతమందికి షేర్ అవుతుంది, మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇలా ఆయిల్లో అప్పడాలని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డబల్ సైజులోకి వస్తాయి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. పప్పుచారు రసంలోకి సూపర్గా ఉంటాయి, ట్రై చేయండి. ఇలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.